నమస్తే, welcome to our channel. మీరందరూ ఎంతగానో ఎదురు చూసే మైత్రేయ ముహూర్తం రాబోతోంది. మన మురళీధర్ శర్మ గారు దీని గురించి అద్భుతంగా ఎక్స్క్లూసివ్గా మన ఛానల్లోనే తెలియజేయడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది ఈ ముహూర్తాన్ని ఉపయోగించుకొని ఎంతో మంది వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. అయితే ప్రస్తుతం ఆస్ట్రాలజర్ గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. ఇప్పుడు మైత్రేయ ముహూర్తం ఎప్పుడు రాబోతోంది, ఏ విధి విధానాలు ఆచరించాలి అనేది కనుక్కుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే రెడ్ టీవీ ప్రేక్షకులకి మాత్రమే ఒక అద్భుతమైన ముహూర్తాన్ని మీరు తెలియజేయడం జరిగింది.
అవును.
ఇప్పటి వరకు యూట్యూబ్లోనే ఎవ్వరూ ఇంతగా హైలైట్ చేసి చెప్పింది లేదు. అంటే ఈ పరిహారం చెయ్యండి అని చెప్తారు, కానీ కొన్ని కొన్ని కుదురుతాయి, కుదరవు.
అవును. అవును.
కానీ అట్లాంటిది ఒక అద్భుతమైన ముహూర్తం ఉంది, ఆ టైంలో చేయాలి అని చెప్పి తెలియజేసినందుకు గాను ధన్యవాదాలు.
అయ్యో! Thank you అమ్మా.
అయితే కంటెంట్లోకి వెళ్లే ముందర ఒక్కసారి మైత్రేయ ముహూర్తంకి సంబంధించి మీరు చేసిన గతంలో వీడియోస్ కింద, పద్మిని గారు మీరు చేసిన వీడియో కింద కమెంట్స్ వచ్చాయి.
అవును.
అయితే నేను చెప్పాను ఆల్రెడీ మన ఛానల్లోనే వచ్చింది అని. నేను ఇందాక చదువుతుంటే పది పది పైనే అవుట్ ఆఫ్ ఒక సెవెంటీ వన్ కమెంట్స్లో mostly fifteen to twenty comments ఇవే వచ్చాయన్నమాట. మా అప్పు తీరిపోయింది.
సంతోషము. చాలా అంటే చాలా సంతోషము. <chuckles>
అయితే ఆశ్చర్యం ఏంటంటే ఇరవై లక్షల అప్పు ఉన్న వాళ్ళంట వాళ్ళు సగానికి సగం తీర్చేసుకున్నారు.
అవునమ్మా.
మీరు ఇక్కడ పద్మిని గారి వీడియో కింద చూడొచ్చు, వన్ మంత్ బ్యాక్ పోస్ట్ చేసిన వీడియోలో, నేను చెప్పడం కాదు, మీరు కూడా చూడొచ్చు.
అవును.
అయితే ఇప్పుడు ఈ ముహూర్తం ఎప్పుడు రాబోతోంది, అలాగే ఏ విధి విధానాలు ఆచరించాలి?
తప్పకుండా అమ్మా. ఇక్కడ మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో పుష్యమాసంలో అంటే జనవరి నెలలో ఎనిమిదవ తారీఖు రోజు మైత్రేయ ముహూర్తం అనేటువంటిది రాబోతుంది. సమయం అనేటువంటిది మనము వీడియో చివరిలో చెప్దాం. ముందుగా కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కావచ్చును, లేదా కొత్తగా చూస్తున్నటువంటి ఈ యొక్క వీడియో ప్రేక్షకులకు కావచ్చును, ఎవరికైనా కూడా అసలు ఇది ఏమిటి అనేటువంటిది వారికి ఒక్కసారి తెలియపరుస్తుంది. మైత్రేయ ముహూర్తం అనేటువంటిది మనకు నెలలో రెండు సార్లు మాత్రమే ఈ యొక్క ముహూర్తం వస్తుంది. ఇది కొన్ని లగ్నాలను బె-, ఈ లగ్నము అని చెప్పినా ఇక మన దానిలో అంతా మా వాళ్ళంతా కూడా చాలా ఫేమస్ అయిపోయారు. అంటే ఏ, ఏ, ఏదైనా చెప్పినా కూడా దాన్ని క్యాచ్ చేసేసి మరలా వేరే వీడియోస్ రిలీజ్ అవుతాయి కనుక ఇది లగ్నము కానీ నక్షత్రం కానీ నేను చెప్పను. బట్ ఒక అద్భుతమైనటువంటి లగ్నము, ఆ లగ్నము ఉండేటువంటి రెండు గంటలు, రెండు రెండున్నర గంటల సమయము, అండ్ మరలా ఇంకొక లగ్నం, అంటే నెలలో రెండు లగ్నాలకు మాత్రమే అది అధికారము. ఆ లగ్నము ఆ నక్షత్రము వచ్చినటువంటి సందర్భాలలో మనము ఈ యొక్క చేబదులు కావచ్చును, గోల్డ్ రిలేటెడ్ కావచ్చును, ఈఎంఐలు అని నేను చెప్పలేదు ఎప్పుడు, నో ఈఎంఐస్. ఎందుకంటే ఇప్పుడు మీ సంతోషం కోసం మీరు ఇల్లు నిర్మించుకున్నారు, ఇది లోన్ తీసుకున్నారు, ఇది బ్యాంక్ లోన్ ఉంది అక్కడ. ట్రై చేయండి, నేను ఇది అవుతుంది అని నేను చెప్పట్లేదు. మైత్రేయ ముహూర్తం నేను ఒకరి వద్ద నుండి ఒక పది లక్షలు అప్పు తీసుకున్నాను, నేను ఒక దగ్గర నుండి ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాను, ఒక యాభై వేలు అప్పు తీసుకున్నాను, ముప్పై వేలు అప్పు తీసుకున్నాను.
అవసరార్థం.
ఏ ఎంత చెట్టుకు అంత గాలి. మీ మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఎంత అప్పు అయితే ఉందో, వారికి ఎంత ఇంట్రెస్ట్ అయితే కడుతున్నారో, కట్టలేకపోతున్నారో, మధ్యతరగతి వారు కావచ్చును, ఎవరైనా చెప్తున్నా నేను. మన అదేవిధంగా గోల్డ్ లోన్స్, బంగారాన్ని తాకట్టులో పెట్టినటువంటి వారు. ఈ స అసలు కొన్ని కొన్ని సందర్భాలలో ఇప్పుడు మంగళవారము తోడు కొడుతుంది అంటారు. ఈ మంగళవారం రోజు మీరు బ్యాంకులో బంగారాన్ని తాకట్టు పెడితే పదే పదే పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. సో గురుపుష్యమి యోగం ఉంటుంది ఒకటి. ఈ గురుపుష్యమి యోగంలో మనం బంగారం కొన్న ఎడల మరలా మరలా బంగారం కొనుకే కొనేటువంటి యోగము మనకు ఆ యొక్క ముహూర్తం ఇస్తుంది. ఈ మైత్రేయ ముహూర్తంలో మీరు ఈ యొక్క బంగారాన్ని విడిపించే ప్రయత్నం చేయండి. ఎక్కడి నుండో కొంత డబ్బును సేకరించండి, ఒక రోజు ముందే సేకరించి ఈ బంగారానికి కట్టి ఆ బంగారం విడిపించి ఇంటికి తెచ్చుకొని రాక్ సాల్ట్ వేసినటువంటి ఆ యొక్క నీటిలో దాన్ని కాస్త ఒక ఐదు సెకండ్లో పది సెకండ్లో నానబెట్టి శుభ్రపరిచి, అండ్ నెక్స్ట్ డే కాక మరలా నెక్స్ట్ డే తీసుకెళ్ళి మన అందులో పెట్టి ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ వారి వారికి ఇచ్చేసేయండి.
ఓకే.
ఒకవేళ మీకు భగవంతుని దయ వల్ల నిజంగానే అమౌంట్ మొత్తము కుదిరింది అనుకుంటే కట్టేసి తీసేసుకోండి. లేదు అనుకున్నా మనం చెప్పినటువంటి సమయంలో ఇంట్రెస్ట్ అన్న పే చేసుకోండి.
ఓకే.
ఒక వెయ్యి అన్న పే చేయండి, పదివేలన్నా పే చేసుకోండి, లక్షలన్నా పే చేసుకోండి. అక్కడ ఉండేటువంటి అమౌంట్ని బట్టి మీ ఇష్టం. ఏదో పది రూపాయలు పంపాను గురువుగారు, ఇరవై రూపాయలు పంపాను గురువుగారు అంటే ఇక్కడ యూనివర్స్ మనము దానికి విలువ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఏంట్రా ఇది మనకు ఒక అతిథి లాంటిది. సో ఈ సమయంలో ఇక చేబదులు ఉన్నాయి అనుకుందాం. So monthly five thousand ten thousand మీరు పే చేస్తున్నారు. ఆ డేట్ ప్రకారంగా అది పే చేసుకోండి, ఓకే. మనం చెప్పిన ఈ సమయానికి ఒక ఐదు వేలో పదివేలో వారికి ఫోన్ పే చేయండి. ఇది త్రీ టైమ్స్ చేయాలి, టూ టైమ్స్ ఫోన్పే చేయాలి, వన్ టైం బై హ్యాండ్ ఇవ్వాలి, గుర్తుంచుకోండి.
ఓకే.
టూ టైమ్స్ ఫోన్పే లేదా Google Pay online payments, one time by hand cash ఇవ్వాలి.
ఓకే.
ఇట్లా త్రీ టైమ్స్ ఎవరైతే వినియోగించుకుంటారో వారికి ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.
అంటే ఈ ముహూర్తం వచ్చినప్పుడల్లా ఇలా చేయమని చెప్తున్నారు. రైట్.
నెలలో రెండు సార్లు వస్తుంది. ఈ నెలలో ఈ ఎనిమిదవ తారీఖు ఉంది. ఎనిమిదవ తారీఖు అయితే మనకుంది. ఈ ఎనిమిదవ తారీఖు రోజు మైత్రేయ ముహూర్తంలో మనం చెప్పినట్టుగా two times online payment, one time PhonePe, మన డైరెక్ట్ క్యాష్ ఇచ్చే ప్రయత్నం చేసుకోండి.
ఓకే.
ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మాకు ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, బై హ్యాండ్ ఇద్దాము అంటే వారు ఎక్కడో వారి ఇల్లు అనుకునేవారు. ఈ సమయానికి ఒక లెటర్ రాయండి.
ఓకే.
పలానా మైత్రేయ ముహూర్త సమయానికి పలానా వ్యక్తికి నేను అమౌంట్ ఇచ్చేసినాను, నా యొక్క అప్పు తీరిపోయింది అని చెప్పి రాసి, అందులో మీరు ఎంత అమౌంట్ అయితే ఇవ్వాలనుకుంటున్నారో, లక్ష రూపాయలు ఉంది, పదివేలు ఇవ్వాలనుకుంటున్నారా, ఐదు వేలు ఇవ్వాలనుకుంటున్నారా, రెండు వేలు ఇవ్వాలనుకుంటున్నారా, ఈ అమౌంట్ను ఈ ఎన్వలప్ కవర్లో పెట్టేసి, ఈ లెటర్ను కూడా ఎన్వలప్ కవర్లో పెట్టేసి పూజా మందిరంలో పెట్టి దానిపై కొన్ని అక్షింతలు వేసి దీపారాధన చేయండి.
ఓకే.
సో నెక్స్ట్ డే కానీ, మరలా నెక్స్ట్ డే కానీ, లేదా ఒక వన్ వీక్లో అయినా మీరు వారి వద్దకు వెళ్ళేటువంటి సందర్భంలో ఈ మనీ తీసుకెళ్ళి వారికి అప్పచెప్పాలి.
ఓకే.
ఒకవేళ వారికి ఇస్తా అని సంకల్పించుకొని ఈ అమౌంట్ను పక్కన పెట్టి వేరే దేనికైనా ఖర్చు పెట్టినా కూడా ఇబ్బంది
అలా కూడా చేయకూడదు.
చేయకూడదు. సో ఆ సమయంలో మీరు వారికి ఇచ్చేశారు కాదు, మీకు సంబంధం లేదు, అప్పు మీకు ఫోన్పే లేదు కనుక మనం లెటర్ రాసాము, అక్కడ పెట్టి ఉన్నాము. కొందరు ఉద్యోగ ప్రయత్నం కూడా చేశారు. ఈ మైత్రేయ ముహూర్తంలో జాబ్కు సంబంధించి ఇంటర్ మన ఆన్లైన్లో అప్లికేషన్స్ కానీ ఏమైనా ఇంటర్వ్యూస్ కండక్ట్ లైక్ ఎట్లయితే ఉంటాయో జాబ్ అప్లై దానికి సంబంధించి కూడా చేసుకొని జాబ్ వచ్చిన వారు కూడా ఉన్నారు మనకు కింద కామెంట్లు.
అవునండి.
కనుక ఇప్పుడు ఈ యొక్క ఎనిమిదవ తారీఖు రోజు ఈ యొక్క మైత్రేయ ముహూర్తాన్ని చక్కగా వినియోగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
అయితే మీరు ఇప్పుడు అద్భుతంగా చెప్పారు. అయితే ఒక్కసారి మన ప్రేక్షకుల కోసం ఆ వచ్చిన కమెంట్స్ ఏవొచ్చాయో చదివి వినిపిద్దాం అనుకుంటున్నాను.
తప్పకుండా.
అయితే ఆల్రెడీ కమెంట్స్ వచ్చాయని చెప్పి వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇప్పుడు ఆ వీడియోస్ వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ తీరాయి అనేవి మీకు కూడా అవగాహన ఉంటుంది, మీరు కూడా ఏం సంకల్పించుకోవచ్చు అన్న క్లారిటీ ఉంటుందని చెప్పేసి ఇది కొంచెం లెంతీ అయినా కానీ మీకోసం చెప్తున్నాను, దయచేసి వినడానికి ప్రయత్నించండి. Thank you Guruji, నేను టెన్ ల్యాక్స్ తీర్చాను ఈ వీడియో కోసమే, ఒక్కసారి మీతో మాట్లాడతా సార్ ప్లీజ్ గురూజీ.
వా <chuckles>
నిజమా అండి అని ఇంకొకరు పెట్టారు. అయితే దాని కింద అవునండి త్రీ టైమ్స్ చేశాను, టెన్ ల్యాక్స్ తీరింది. ఈ వీడియో లాస్ట్ మంత్ పద్మిని గారు మురళీధర్ శర్మ గారు చేసిన వీడియో కింద ఈ కమెంట్స్ అన్నీ ఉన్నాయి, మీరు చూడొచ్చు.
Super super super.
And next, నమస్తే గురువు గారు, మీ సూచనలు పాటిస్తూ ఐదు సార్లు మైత్రి ముహూర్తాన్ని ఉపయోగించి ఎన్నో ఏండ్ల నుండి నా బ్యాంకులో ఉన్న బంగారాన్ని ఐదు లక్షల రూపాయలు ఇంటికి తీసుకువచ్చాను. ధన్యవాదాలు గురూజీ.
బా చాలా అద్భుతం. ఎవరి వాళ్ళ పేరేం పేరు తల్లి, ఏముంది అందులో?
దుర్గా వరలక్ష్మి ముమురాల.
దుర్గా వరలక్ష్మి గారు, చాలా సంతోషం. అమ్మవారి పేరే పెట్టుకున్నారు, అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
Next Harathi, thank you so much గురువు గారు, మా అప్పు చాలా వరకు తీరిపోయింది. నెక్స్ట్
సంతోషం.
ప్రియా రఘు ఇంకొక message, thank you so much Padmini గారు అండ్ మురళి గారు, thank you. నేను మైత్రి ముహూర్తాల వీడియోలు చూసి కొంచెం బంగారం ఇంటికి తెచ్చుకున్నాను. ఇది మూడవ మైత్రి ముహూర్తం, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. నిజంగా ఇది చాలా అద్భుతం, నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి.
సూపర్. ఇక్కడ ఏదైనా కూడా మనసు పూర్తిగా నమ్మకంగా చేస్తేనే రిజల్ట్ వస్తుంది, ఖచ్చితంగా నేను చెప్తున్నాను.
అయితే ఇక్కడ మీరు అన్నదానికి నిదర్శనంగా మీరు చెప్తూ ఉంటే చదువుతున్నాను, ఆవిడ నమ్మింది, వేరే వాళ్ళకి చెప్పింది. Thank you Guruji, నాకు అప్పు తీరలే, బట్ నేను ఒక బీద పర్సన్ కి చెప్పాను, ఆమె అప్పు తీరింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much Guruji.
బా ఆ పేరు ఆ పేరు
చూసారా? Saturi Saturi Surekha eight four nine six.
Surekha గారు. Super super super. చాలా సంతోషం,
నమ్మకం ఉండాలి, మీరు ఇప్పుడు అదే చెప్తున్నారు, రైట్.
చాలా సంతోషం. విన్నారా?
Thank you గురువు గారు, నాకు అరవై ఐదు తులసి గోల్డ్ లోన్ తీర్చాము.
బా
మరి అరవై ఐదు ఏంటో నాకు క్లారిటీ లేదు. ఇంకొకరు వన్ ల్యాక్ గోల్డ్ లోన్ తీర్చాము, వెయిటింగ్ ఫర్ నెక్స్ట్ ముహూర్తం గురూజీ.
గోల్డ్
నేను ఫాస్ట్ ఫాస్ట్ చదివేస్తానండి.
Super super.
Thank you so much అండి, నేను మూడు లక్షల గోల్డ్ లోన్ తీర్చాను, మరో లక్ష యాభై వేల గోల్డ్ లోన్ తీర్చుకోవటానికి వెయిటింగ్, thanks a lot. అది కూడా తీరిపోతుందని నమ్మకంతో వెయిట్ చేస్తూ ఉన్నాను.
Super super.
Thank you so much Guruji.
తీరిపోతుంది తప్పకుండా.
నేను కూడా ఇరవై లక్షలు తీర్చాను sir, thank you so much Guruji.
ఇంతమంది మైత్రేయ ముహూర్తం వారు స్వీట్ బాక్సులు మాకు కొరియర్ చేయండి రెడ్డికి.
<laughs> డెఫినెట్గా ఇలా చాలానే ఉన్నాయి, మీరు కూడా చూడొచ్చు. మేము తీర్చామండి one lakh, thank you so much గురువు గారు.
అవును,
ఇది ఒక అద్భుతమైన పరిహారం మాకు తెలియజేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
చాలా సంతోషం అందరికీ కూడా. I'm so happy. ఒక్కరికైనా ఉపయోగపడినా చాలు అని చెప్పి ఇది గత రెండు సంవత్సరాల క్రితము మొదలు పెట్టడం జరిగింది. ఇది ఈరోజు ఇంతమందికి ఉపయోగపడుతుందంటే, మొన్న ఒకరు వేరే వీడియోలో కూడా, ఆ వీడియో కూడా మనం చెప్పాం, అతను ఎక్కడ భీమవరం నుండి రావడం జరిగింది ప్రత్యేకించి.
అయితే లాస్ట్ ఒక ఒకటి చదివేస్తాను.
అమ్మ
గురుగారు, నా క్రెడిట్ కార్డ్కి కట్టవలసింది అంతా కట్టేశాను ఈ ముహూర్తం యూజ్ చేసుకొని, thank you so much అండి మిస్సెస్ బాబీ గారు.
సూపర్. ఇదైతే ఇదైతే చాలా అద్భుతం.
రైట్.
క్రెడిట్ కార్డు కూడా
అయితే అందరూ ఎంతగానో ఎదురు చూసే ఆ ముహూర్తం టైమింగ్స్ చెప్పండి.
తప్పకుండా అమ్మ.
ఎనిమిదవ తారీఖు మరలా చెప్తున్నాను, మరలా కింద కామెంట్ పెట్టకండి సమయం ఎన్నింటికి అని చెప్పి. ఎనిమిదవ తారీఖు మనకు రెండు వేల ఇరవై ఐదులో జనవరి నెలలో ఈ ఇయర్లో అంటే ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి మైత్రేయ ముహూర్తం ఇది. పన్నెండు పద్దెనిమిది పిఎం నుండి రెండు ఐదు పిఎం వరకు. మరలా చెప్తున్నాను, పన్నెండు పద్దెనిమిది పిఎం అంటే మధ్యాహ్నం నుండి రెండు ఐదు పిఎం. మీరు కూడా ఒకసారి చెప్పండి, మూడోసారి అవుతుంది.
పన్నెండు పద్దెనిమిది నుంచి రెండు రెండు ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు మనకు మైత్రేయ ముహూర్తము ఎనిమిదవ తారీఖు అని చెప్పడం జరిగింది.
రైట్,
ఆ సమయం కూడా చెప్పడం జరిగింది. బుధవారం రోజు అద్భుతంగా కూడా మంచిగా బ్యాంకులు ఓపెన్ ఉంటవి, అన్ని రకాలుగా కూడా మీరు పే చేసుకోవచ్చు అన్నమాట. కనుక ఈ జనవరి నెలలో ఎనిమిదవ తారీఖు బుధవారం రోజు చక్కగా కూడా పన్నెండు పద్దెనిమిది నుండి రెండు ఐదు నిమిషాలు
చేసుకోండి. మధ్యాహ్నం పన్నెండు ఎనిమిది నిమిషాల నుంచి రెండు ఐదు నిమిషాల వరకు ఈ అద్భుతమైన మైత్రేయ ముహూర్తం ఉంది. మీరందరూ ఇది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ మీ సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much Guruji.
Mahadeva.